Brahmamudi serial heroine Deepika Rangaraj చాలా తక్కువ కాలంలోనే తెలుగులో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. నిజానికి కార్తీక దీపం ఫస్ట్ పార్ట్లో వంటలక్క పాత్ర మొదట దీపికాకే వచ్చింది. కానీ ఆ సమయంలో హైదరాబాద్ వచ్చి షూట్ చేయాలంటే భయపడి ఆ ఛాన్స్ని మిస్ చేసుకుంది. కానీ మళ్ళీ అదే స్టార్ మా నుంచి బ్రహ్మముడి సీరియల్ కోసం ఛాన్స్ రావడంతో ఈసారి ఓకే చెప్పింది. అలా ఈ సీరియల్తో తెలుగు బుల్లితెరపై స్టార్ అయిపోయింది దీపిక. ఈ సీరియల్లో Kavya పాత్రలో సరిగ్గా సెట్ అయిపోయింది. ఇక సీరియల్తో వచ్చిన క్రేజ్తో టీవీ, ఓటీటీలో కూడా షోలు చేస్తుంది. ఇటీవలే డ్యాన్స్ ఐకాన్ 2, చెఫ్ మంత్ర ప్రాజెక్ట్కే షోలు చేసింది దీపిక. అలానే తొలిసారి ఈటీవీ ఫ్యామిలీ స్టార్ షోలో కూడా సందడి చేసింది. అక్కడ యాంకర్ సుడిగాలి సుధీర్ని ఓ ఊపు ఊపేసింది. అయితే తొలిసారి ఈటీవీకి వచ్చిన దీపిక హడావిడి, ఎనర్జీ చూసి సుడిగాలి సుధీర్ అల్లాడిపోయాడు. సాధారణంగానే దీపికను పట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వచ్చిరాని తెలుగులో ఎప్పుడు ఏం మాట్లాడుతుందో, ఏం చేస్తుందో అస్సలు అర్థం కాదు. ఇక సుధీర్ని చూడగానే అబ్బని తీయని దెబ్బ సాంగ్కి స్టెప్లేసింది. నిజానికి దీపికకి డ్యాన్స్ రాదు, అయినా సరే ఆపదు. దీంతో సుధీర్ బుగ్గ గిల్లేసి ఇష్టం వచ్చినట్లుగా డ్యాన్స్ చేసేసరికి అందరూ తెగ నవ్వుకున్నారు. ఇక ఈ సాంగ్ చివరిలో సుధీర్ నెత్తిన కొంగు వేసి కిస్ ఇచ్చినట్లుగా దీపిక చేసేసరికి సుధీర్ వామ్మో అన్నట్లుగా పారిపోయాడు. ఇంత సరదాగా ఉండే దీపిక సుధీర్ మీ లైఫ్లో హీరో ఎవరని అడిగేసరికి చాలా ఎమోషనల్ అయ్యింది. నా లైఫ్లో హీరో అంటే నేనే అంటూ, నేను ఇండస్ట్రీకి రావడం ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. సో అందుకే అందరూ చులకనగా చూసేవారు. అప్పుడు అనుకుంటా నా వల్ల మాత్రమే ఈ స్టేజ్కి నేను రాగలిగాను. అందుకే నా లైఫ్లో రియల్ హీరో నేనే అంటూ దీపిక ఎమోషనల్ అయింది. అయితే ఈటీవీకి రావడం ఇదే మొదటిసారి అయినప్పటికీ మా టీవీకి అయితే ఎప్పటికప్పుడు షోలు చేస్తూనే ఉంటుంది. ఈసారి ఆదివారం విత్ స్టార్ మా ప్రోగ్రాంలో ట్రెండ్స్ వర్సెస్ ట్రెడిషన్ పేరుతో చేసిన ఎపిసోడ్కి దీపిక వచ్చి ఎప్పట్లాగే సందడి చేసింది. దీపికను చూడగానే ఏంటి దీపికానా, నేను ఇంకా గుడిలో దేవత నడిచి వచ్చింది అనుకున్నా అంటూ బిస్కెట్ వేశాడు ఎక్స్ప్రెస్ హరి. ఈ మాట వినగానే హరి గురించి పాజిటివ్గా చెప్పింది దీపిక. మదర్స్ డే రోజు ఆ మంచి మనిషిని చూసి అదేంటో కొంచెం నచ్చింది నిజంగా, అందుకే షో నుంచి వెళ్ళాక కూడా మెసేజ్ చేశా అంటూ హరి భుజం మీద చేయి వేసి దీపిక చెప్పింది. ఇక దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా హరి దీపికను పట్టేసుకుని గుండెలపై వాలిపోయాడు. ఇది చూసి అవినాష్ పరిగెత్తుకుని వచ్చి ఏంట్రా ఫ్లోలో అల్లుకుపోతున్నావు అంటూ వాయించేశాడు. ఇలా ప్రోమో అయితే సందడిగా సాగింది. దీపిక ఏ ప్రోగ్రాంకి వచ్చినా సరే సందడి చేస్తూనే ఉంటుంది. కాకపోతే వచ్చిరాని తెలుగు మాట్లాడి చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.